Bhimili నియోజకవర్గం పద్మనాభ మండలం రెడ్డిపల్లి పంచాయతీలో ప్రజా వైద్యం ప్రజల హక్కు సూత్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఘనంగా జరిగింది. ప్రధాన అతిథిగా Bhimili సమన్వయకర్త Majji Srinivas Rao పాల్గొని ప్రజల నుంచి సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో యువతకు, విద్యార్థులకు ఉన్నత విద్యా భవిష్యత్తు కోసం ముఖ్యమని, ప్రైవేటీకరణ వల్ల నష్టాలు కలుగుతాయని అవగాహన కల్పించారు. జిల్లా నాయకులు, సర్పంచ్లు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో పద్మనాభం మండలంలో రెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు మా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సోదరుడు గిరిబాబు గారికి, అలాగే మరి గ్రామంలో పెద్దలు, మరి ఏ కార్యక్రమమైనా ముందుండి నడిపించే మా పెద్దలైనటువంటి నాగబాబు గారు, అలాగే మా ఈశ్వరరావు గారు, అలాగే మండలానికి సంబంధించిన బంగారప్పటి గారు, మురళి చేయలేరు. మీ అందరికీ తెలుసు, ఇవాళ కూడా మీకు ఎవరికైనా ఇబ్బంది వస్తే రెడ్డిపల్లి గ్రామంలో పక్కనే శివారులో విజయనగరం ప్రభుత్వ కళాశాల, వైద్య కళాశాలకు వెళ్తారు, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తారు, లేదు ఇంకా పెద్దదైతే కేజీహెచ్కి వెళ్తా ఉంటాం. ఎందుకు ఇవన్నీ చేస్తా ఉంది? ఇప్పటికి కూడా అవి ప్రభుత్వ హాస్పిటల్ కాబట్టి పేదవాడికి చిన్న ఇబ్బంది వచ్చినా ఇమీడియట్ గా హాస్పిటల్కి వెళ్తాడు. ఇక్కడ కూడా నయం కాకపోతే కేజీహెచ్కి వెళ్తారు. కానీ ఇవాళ ఆ కార్యక్రమాలు కాకుండా మీరు ప్రజా వైద్యం, మీకు తెలిసి ఎన్ఆర్ హాస్పిటల్ ఉంది తగరపువలసలో, తగరపువలస ఎన్ఆర్ హాస్పిటల్కి వెళ్తే మీకేమైనా ఉచితంగా వైద్యం చేస్తారో చూడండి, వెళ్ళండి, ఎవరన్నా అడగండి.
అనుయాయులకు ఎవరికో ఒకరికి ఆ కాలేజెస్ అమ్మేసి అమ్మేసే పరిస్థితి, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం, కోట్లు సంపాదించుకోవడం వీలుగా కార్యక్రమాలు చేయడం చాలా జరుగుతుంది. కాబట్టి దీనివల్ల పబ్లిక్.
అదే.